సచివాలయంలో ఆయిల్ ఫీల్డ్ అధికారులతో మంత్రి తుమ్మల సమీక్షా సమావేశం నిర్వహించారు. నర్మెట్ ఆయిల్ పంప్ ఫ్యాక్టరీ పనుల పురోగతిపై అధికారులతో చర్చించారు. కల్లి ఆఫ్ టైప్ మొక్కలను నర్సరీలోనే గుర్తించాలని మంత్రి తెలిపారు. పండిన ఆయిల్ పామ్ పంటను రాష్ట్రంలోని ఆయిల్ పామ్ ఫ్యాక్టరీలకే అందించేలా తగిన చర్యలు తీసుకోవాలని తుమ్మల అధికారులను ఆదేశించారు.
లేదు సార్.
మీకు దానికి సరిపోని ఫ్రూట్ లేదు కదా, లేదు కదా.
లేదు.
అందుకని ప్రైవేట్ కంపెనీలు మొత్తం అసెస్ చేసుకోవాలా, మీరు అసెస్ చేసుకోవాలా? అది కంటిన్యూగా ఆ ఫైవ్ టన్సే కదా ఆడాల్సింది ఫస్ట్ ఇనిషియల్గా
లేదు sir, thirty tons per hour, thirty sir
five tons per hour కదా, thirty టన్కి ఉంది.
sir.
దానికి తగ్గట్టుగా మీరు ఫ్రూట్ సంపాదించుకునేటట్టుగా మీరు ఈ కండిషన్ని అవైల్ చేసి ప్రైవేట్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి రేపు ఫస్ట్ తారీఖు నుంచే ఫ్రూట్ అంతా మీ కంపెనీకి రావాలి.
Yes sir.
That is our duty. Next.
Next Kalluru కూడా
అతను నాలుగు వేల ఎకరాలు అయిన తర్వాత కూడా మీకే ఇస్తాడు.
దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ టైం మేము ఏం
రికార్డ్స్ ఉన్నాయి, మీరు ఎట్లా ఆడతారో అట్లా చేయండి.
నుంచి మనం Ministry of New Renewable Energy నుంచి కూడా ఒక three point six crore subsidy release అయింది సార్ మనకు. అది పాయింట్ ఫైవ్ మెగావాట్ కూడా వన్ క్రోర్
కానీ పక్క బోర్డర్లో పెట్టుకొని మన పంట అంతా తీసుకెళ్ళి అక్కడ చేస్తానంటే that is not correct.
సరే, ఇప్పుడు మీరు హండ్రెడ్.
Siddipet factory sir.
Production.